Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, మీ ఇరుగువారు, పొరుగువారు, శత్రువులు, మిత్రులందరూ కూడా క్షేమంతో నింపబడతారు గాక, ఆనంద ఆరోగ్యాల చేత నింపబడతారు గాక, దీవించబడతారు గాక ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో ఆమేన్. మంచిది ప్రియులారా, గత వారం నుండి ఈ వారం వరకు మనలందరినీ కూడా ఆనంద ఆరోగ్యాల చేత ఆశీర్వదించి సజీవ లెక్కలో ఉంచినటువంటి దేవాతి దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, మీరందరూ చేస్తున్నటువంటి ప్రార్థనలు బట్టి నేను కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా నా వీడియోని అదే ప్రతి శనివారం సాయంత్రం 6:30 గంటలకు వస్తున్నటువంటి మన ఆరాధన టీవీ ఛానల్లో ఈ బర్నింగ్ ఫైర్ మినిస్ట్రీ అనేటువంటి కార్యక్రమాన్ని అనేక మందికి మీరు చూపిస్తున్నందుకు వందనాలు. అంతేకాకుండా సాక్ష్యాన్ని కూడా ఎస్ఎస్ రావు గారి యొక్క సాక్ష్యం అనేక మందికి ఆదర్శం అన్నటువంటి జోషి గారి యొక్క టెస్ట్ మనీని మీరు చాలామందికి మీ చుట్టాలు, బంధువులు, మీ స్నేహితులకి మీరు షేర్ చేస్తూ వారిని బలపరుస్తున్నందుకు నేను చాలా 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 వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ చెల్లిస్తున్నాను ప్రియులారా. మంచిది, చాలా సంతోషం. రండి ప్రియులారా, ఇప్పుడు మన జాన్ వెస్లీ గారు పాడినటువంటి పాట హోసన్ మినిస్ట్రీస్ నుంచి. ఆమేన్. రండి. వర్ణన కందని పరిపూర్ణమైనని మహిమ స్వరూపమును నా కొరకే త్యాగము చేసి, వర్ణన కందని పరిపూర్ణమైనని మహిమ స్వరూపమును నా కొరకే త్యాగము చేసి, కృపా సత్యములతో కాపాడుచున్నావు, దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. కృపా సత్యములతో కాపాడుచున్నావు, దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. రాజాది రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, రాజాధిరాజ రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, విడువని నీ కృప స్థాపించెనే సియోనులోనున్న స్తుతుల సింహాసనమును. రండి ప్రియులారా, నాకు తెలిసినటువంటి, నేను ఎరిగినటువంటి నా అనుభవంలో నుండి ఈ దేవుని గురించి, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు గురించి కొన్ని మాటలు చెప్పనివ్వండి దేవుని తెలియనటువంటి ప్రజలకి. హల్లెలూయా. తిరుగుతున్నటువంటి కాలాన్ని, వస్తున్నటువంటి మృత్యువుని ఎవ్వరు కూడా ఆపలేరంట. అది మన వల్ల సాధ్యపడేది కాదు. అది మనం ఎంతైనా జ్ఞానం ఉండొచ్చు, మనకెంతైనా బలం ఉండొచ్చు, మనకెంతైనా ధనం ఉండొచ్చు, మనకి ఎంతైనా సరే ఏదైనా ఉండొచ్చు. కానీ ఈ మృత్యువుని, తిరుగుతున్న కాలాన్ని మాత్రం ఎవరు కూడా ఆపలేరు, వారి వల్ల కాదు అది. దీని తర్వాత మరో జీవితం ఉంది. ఆ జీవితం తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ నివసించాలి, ఎవరి దగ్గర నివసించాలి? ఎందుకు అంటే నువ్వు శరీరంలో బ్రతుకుతున్నావు, నువ్వు శరీరంలో జీవిస్తున్నావు, శరీరం అనే గుడారం, శరీరం అనే కోటు వేసుకున్నావు, శరీరం అనే సూట్లో నువ్వు నడుస్తున్నావు, నువ్వు ఉనికి కలిగి ఉన్నావు, నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. ఓకే, ఆ విధంగా ఈ శరీరం అనేటువంటి గూడు, ఈ కోటు, ఈ సూటు విడిచిపెట్టిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? నీకు ఎవరైతే జీవం పోసారో వారి దగ్గరికి నువ్వు వెళ్ళాలి. ఆ జీవం పోసినటువంటి వాడు, ఆ దీవెన అనుగ్రహించినటువంటి వాడు, ఆ ఆశీర్వాదాలు అనుగ్రహించినటువంటి వాడు ఎవరో నువ్వు భూమి మీద ఉంటుండగానే, నువ్వు జీవిస్తూ ఉంటుండగానే, నువ్వు బ్రతుకుతూ ఉంటుండగానే, నీ ప్రాణాలతో ఉంటుండగానే నువ్వు తెలుసుకోవటానికి ప్రయత్నం చేయకపోతే అగాధం ఉంది అక్కడ. అగాధమైనటువంటి నరకం ఉంది, పాతాళం ఉంది, అగ్నిగుండం ఉంది. అందులో ఖచ్చితంగా మనం వెళ్ళిపోతాం. ఎందుకనంటే సృష్టికర్త ఆయన, నిన్ను సృష్టించినటువంటి కర్త, నన్ను సృష్టించినటువంటి కర్త, ఈ భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాలు అన్నింటినీ కూడా నోటి మాట ద్వారా, వాక్ అనేటువంటి శబ్దం ద్వారా సృష్టించిన కర్త. ఆ కర్తను నువ్వు తెలుసుకోవటానికి ప్రయత్నం చేయకపోయినట్లయితే ఖచ్చితంగా నరకం అనేటువంటి అగ్నిగుండంలోకి వెళ్ళిపోతాం. పైనుండి పడిపోయినటువంటి దేవదూతలకి అది శాశ్వతమైంది, వాటి కోసం ప్రత్యేకంగా సృష్టింపబడింది, తయారు చేయబడింది అది. అందుకనే ఎప్పుడు కూడా ఈ మనిషిని యొక్క జీవితం చాలా విలువైనటువంటిది, దీన్ని ఎవరు కూడా వర్ణింపశక్యం కానటువంటిది. ఎందుకంటే ఈ నరుడితో నారాయణుడు కూడా జీవిస్తూనే ఉంటాడు.
ఈ నారాయణుడు అనంటే ఆత్మదేవుడు. జలములపై ఆత్మ అల్లాడుచుండేను ఉండదు కదా. నారా అనంటే ఆత్మ, ఆయనము అనంటే జలము, జలములపై ఆత్మ అల్లాడుచుండేను, అందుకే నారాయణుడు అని అంటారు. నారాయణుడు, నరుడు నారాయణుడు ఏకత్వం కలిగి ఉంటారు. అందుకనే ఆ నారాయణుడు ఎవరో, నీలో జీవిస్తున్నవాడు ఎవరో, నీలో ఊపిరిగా ఉన్నటువంటి వాడు ఎవరో, నీ శరీరం ద్వారా నడుస్తున్నవాడు ఎవరో, ఆయన గురించి నువ్వు తాపత్రయం పడాలి. ఎవరు ఇంతకీ నన్ను పుట్టించిన వాడు, ఎవరు నా కర్త, ఎవరు నా సృష్టికర్త, ఎవరు నన్ను తయారు చేసినటువంటి వారు? నేనైతే తల్లిదండ్రులకే పుట్టాను, కరెక్టే కాదంటలేదు. ఆ తల్లిదండ్రులు ఎవరికి పుట్టారు? వారిని కన్నటువంటి తల్లిదండ్రులు ఎవరికి పుట్టారు? వారిని కన్నటువంటి తల్లిదండ్రులు ఎవరికి పుట్టారు? వారు ఎలాగ ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు తయారు చేయకుండా వారంతలో వారు భూమి నుంచి వచ్చేలేదు కదా. ఇది మ్యాజిక్ కాదు కదా. ఇది పరమోన్నతుడైనటువంటి సృష్టికర్త, పరంధాముడైనటువంటి సృష్టికర్తలో నుండి వచ్చినటువంటి ఈ మనిషి, ఈ స్వరూపుడు, ఈ నరుడు గొప్ప ఉత్తమమైనటువంటి వాడు, గొప్ప శక్తితో నింపబడినటువంటి వాడు, ఆధిక్యత కలిగినటువంటి వాడు, ధైర్యం కలిగినటువంటి వాడు, జ్ఞానం కలిగినటువంటి వాడు. తలంచుకుంటే కొండలైనా సరే పిండి చేసేస్తాడు. ఎందుకు? నరునిలో నారాయణుడు నివసిస్తున్నాడు కాబట్టి. నీలో నాలో భగవంతుడు నివసిస్తున్నాడు. ఆయన జీవాత్మలో పరమాత్ముడు నివసిస్తున్నాడు. ఆ పరమాత్మను పక్కన పెట్టేసి పైనుండి పడిపోయినటువంటి దుష్టుడైనటువంటి వాడు, దుర్మార్గుడైనటువంటి వాడు, శత్రువు అయినటువంటి వాడు, చీకటైనటువంటి వాడు, హత్యలు చేసినటువంటి వాడు, అబద్ధాలు ఆడినటువంటి వాడు, నరకాగ్ని గుండానికి పాత్రుడైపోయినటువంటి వాడు, శపించబడినటువంటి వాడు, వాని యందు నీ మనసు పెట్టినట్లయితే ఖచ్చితంగా నువ్వు ఎవరైనా సరే పోవాల్సిందే. వాడు ఎంత కోటీశ్వరుడవని, వాడు ఈ ప్రపంచానికి నాయకత్వం వహించని, ఎందుకు వాడిని సృష్టించిన సృష్టికర్త ఎవడో తెలుసుకోలేదు కాబట్టి వాడి బ్రతికంతా హీనమే, వాడి బ్రతికంతా అయోమయమే. వాడు ఎవరి చేతిలో ఉన్నాడో, ఎవరితో నడిపించబడుతున్నాడో. అందుకనే చిన్నప్పుడు మేము హాస్టల్లో చదువుకునేటప్పుడు ఒక శ్లోకం చెప్పిస్తుండేవారు. ఎవ్వనిచే జనించు, ఎవ్వని అందుడుందు, పరమేశ్వరుడెవ్వడు, మూల కారణంబెవ్వడు, వారిని ఆత్మభావు ఈశ్వరునే శరణంబు వేడదన్ అన్నటువంటిది అని అంటుండేవాడిని. దాని అర్థం నాకు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు నువ్వు ఎవరిలో జీవిస్తున్నావు, ఎవరితో నువ్వు నడుస్తున్నావు, ఎవరి యొక్క ఆత్మను కలిగి ఉన్నావు, ఎవరి యొక్క జీవాన్ని కలిగి ఉన్నావు, ఎవరి యొక్క రూపం పెట్టబడ్డావు, వారి దగ్గరే, వారితోనే, వారి మీదనే నువ్వు ఆధారపడినట్లయితే ఖచ్చితంగా నువ్వు నరకం తప్పించబడి మోక్షాన్ని చేరుకుంటామని. అదంతెందుకు, ఓం దర్భారి జాయిత నమః, ఓం అక్షంత జాయిత నమః, ఓం నారీ కేరీ జాయిత నమః, ఓం యశం అభిషక్తం నామకరణి ధరణి దీర్ఘప్రకాయ మంగళం శుభం మంగళం శుభం అన్నటువంటిది. అది పీఠాధిపతులు చెబుతున్నటువంటి శ్లోకం ఇది చిన్న తిరుపతిలో. దానికి అర్థం ఏంటంటే అగరబత్తుల వల్ల మనిషి శుభకరం జరగదు, శుభకార్యాలు జరగవు, శుభం రాదు, క్షేమం కలగదు. పసుపు గింజల వలన కానీ అరటికాయ టెంకాయల వలన కానీ రాదు. ఎవరి వల్ల వస్తుందని అంటే యశం అంటే రక్షకుడు, రక్షకుడు అనగా యేసు, అభిషక్తం అంటే అభిషక్తుడు, అభిషక్తుడు అనగా క్రీస్తు, ధరణి అంటే ఈ భూమి మీద, నామకరణి ఆ పేరు మీద, దీర్ఘ ప్రాకాయ మంగళం శుభం మంగళం శుభం అని ఆయన పేరు మీదనే నీకు శుభం కలుగుతుంది, క్షేమం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది, దీవెన కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది అని మోక్షం కూడా కలుగుతుంది. అర్థం ఇది మన వేద పురాణ గ్రంథాల్లోనే ఉన్నాయంట. ఇది ఎవరో మహానుభావుడు నన్ను వెలికి తీసినటువంటి వాడు. కాబట్టి ఇది అబద్ధం కాదు, ఇది సత్యవంతుడిని నువ్వు ఎరగాలి, ఎరిగి తీరాలంతే. ఖచ్చితంగా నువ్వు గుర్తింపబడాలి. నువ్వు గుర్తించి అతనిని వెంబడించినప్పుడు నువ్వు మోక్షానికి చేరుకుంటావు, నరకం తప్పించబడి. ఏదో నేను బట్టలు మార్చుకునేవాడిని, మెట్లు ఎక్కుతుండేవాడిని, బుట్టలు మార్చుకునేవాడిని, కట్లు కట్టించుకునేవాడిని, మొక్కులు మొక్కుకుండేవాడిని, జపతపాలు చేస్తుండేవాడిని. ఏమాత్రం కూడా ప్రయోజనాత్మకంగా ఉండేది కాదు అది. ఈ రోజున ప్రశాంతమైన వాతావరణం చేత, ఆనందకరమైనటువంటి వాతావరణం చేత నేను నింపబడుతూ ముందుకు సాగుతూ ఉన్నాను ప్రియులారా. నేను తెలుసుకున్నదే నా అనుభవంలో నుండి మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు అంగీకరించుకుంటారు, అసహించుకుంటారు, అది మీ ఇష్టం. ఇది ప్రోద్బలం లేదు. అమ్మ పెట్టడం అందరికీ పెడుతుంది. తిన్నోడు తింటాడు, తన్నుకున్నోడు తన్నుకుంటాడు, అది వాడి కర్మ. పెట్టడం అమ్మ ధర్మం అంతే. హల్లెలూయా. దేవుడి మాటలని విత్తనాలు మన హృదయంలో నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేయను కాక యేసు నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రజలకు నా వంతు మాట చెప్పినటువంటి ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయము 25వ వాక్యం ఒకసారి చూడండి. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? ఎందుకోసరంటే ఆయన ఇప్పుడు ఉదాహరణ, మనం ఏదైనా మొక్కలు కానీ కుక్కలు కానీ పెంచుకోవడానికి తెచ్చుకున్నాను అనుకోండి, ఆ సంరక్షణ ఎవరిది? మందే. ఆ మొక్కలకి నీళ్లు పోయటం, గెత్తం వేయటం, ఎరువు వేయటం. ఎందుకంటే అది ప్రేమతో మన ఇంటికి కొనుక్కొని తెచ్చుకున్నాం. దాన్ని చూసుకుంటూ అది ఎదుగుతూ ఉన్నప్పుడు చూసి మురిసిపోతుంటుంది మన హృదయం.
అది వికసిస్తున్నప్పుడు, అది పువ్వులు పూస్తున్నప్పుడు, ఆ పువ్వులు సువాసన వెదజల్లుతున్నప్పుడు మన యొక్క మనసు చాలా ఆనందంతో సంతోషంతో నిండిపోతుంటుంది. అదేవిధంగా ఒక కుక్క పిల్లని తెచ్చుకున్నాం అనుకోండి, ఆ కుక్క పిల్లకి ఎప్పటికప్పుడు కూడా దాన్ని సంరక్షించాలి. మంచినీళ్ళతో స్నానం చేయించి, షాంపూలు పెట్టి మంచిగా దాన్ని గుడ్డతో తుడిచి ఫ్యాన్కి దాని వెంట్రుకలు ఆరబెట్టినట్లయితే మంచిగా ఉంటుంది. చక్కనైనటువంటి రీతిలో మన వెనకాలే తిరుగుతుంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళి వచ్చేటప్పుడు మనల్ని చూసి ఆతృత పడుతుంటుంది, ఎంతో ప్రేమను ఒలగబోస్తూ ఉంటుంది. ఎంత సంతోషంగా ఉంటుందో దాని వైపు చూస్తే మొత్తం మనకున్నటువంటి బాధలన్నీ కూడా మర్చిపోతుంటాం, మనకున్నటువంటి ఆ విచారాలన్నీ కూడా మర్చిపోతుంటాం. అలాంటిది ప్రియులారా, ఈ దినాన సేమ్ అదేవిధంగా ఏ విధంగా అయితే సంరక్షణ అన్నది మనం ఒక వస్తువు పైన లేదంటే ఒక జంతువు పైన ఏ విధంగా అయితే మనం చూపిస్తూ ఉంటామో, అట్టి విధంగానే దేవాది దేవుడు కూడా ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో, లేదంటే తను సృష్టించినటువంటి పిల్లల కోసం ఈ భూమి ఆకాశ సూర్యచంద్ర నక్షత్రాదులను ఏ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నాడో అట్టి విధంగానే ప్రతీది కూడా నా పిల్లల కోసం, నా పిల్లల కోసం, నా పిల్లల కోసం, వర్షం నా పిల్లల కోసం, ఎండ నా పిల్లల కోసం, తిండి నా పిల్లల కోసం, ఆనందం నా పిల్లల కోసం, సంతోషం నా పిల్లల కోసం, సంతృప్తి నా పిల్లల కోసం, ఈ విధమైనటువంటి ప్రేమ చూపిస్తూ ఉంటాడు. ఆయన సెలవు లేకుండా ఏది కూడా కదలదు. అందుకనే కలిగినది ఏదియు ఆయన లేకుండా కలగలేదని చెప్పేసి యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో అంటాడు 1-2లో. ప్రతీది కూడా ఆయన ద్వారా కలిగినటువంటిదే. విలాప వాక్యాలు 3వ అధ్యాయము 37వ వాక్యం ఒకసారి చూడండి. ప్రభు సెలవు లేనిదే మాట ఇచ్చి నెరవేర్చగలవాడేవాడు. అందుకని ప్రతీది కూడా ఆయన యొక్క సెలవు ఉండాలి, ఆయన యొక్క అనుమతి ఉండాలి. అందుకనే ప్రయాసపడి మనం ఇల్లు కడతాం, కానీ ఆ ఇంట్లో సుఖంగా జీవించలేం, ప్రశాంతంగా జీవించలేం, ఆనందాన్ని పొందుకోలేం, ఆరోగ్యాన్ని పొందుకోలేం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరణమును తప్పించుట ఆయన వశమై ఉన్నది. ఆయనకు విరోధంగా రూపింపబడినటువంటి ఆయుధం కూడా వర్ధిల్లదంట ఈ భూమి మీద. అపవాది ఎన్నెన్నో కుయ్యత్తులు కుతంత్రాలతోని ఆయన తయారు చేసినటువంటి, ఆయన సృష్టించినటువంటి మనుషుల మీద ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. అయినప్పుడు కూడా చిట్ట చివరి గెలుపు ప్రభుదే. ఎందుకు? ఆయన పిలుచుకున్నాడు జనాన్ని. తూర్పు నుంచి, పడమర నుంచి, ఉత్తరం నుంచి, దక్షిణం నుంచి పిలుచుకున్నాడు జనాన్ని, పోగు చేసుకున్నాడు. ఆయన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. ఆయన రక్తంతో కడిగి శుద్ధీకరణ చేసి ఆత్మలోకానికి వారసత్వాన్ని కలిగించాడు ఆయన సమస్తం కూడా. ఎందుకంటే మన యొక్క ఫ్యూచర్ ఆయనకి తెలుసు. ఆయనకి మన భవిష్యత్ కాలం ఏం చేస్తామో, ఏం చేయబోతున్నామో, ఏ బలహీనతలు కలిగి ఉన్నామో, ఎక్కడ పడిపోతామో, ఎప్పుడు పడిపోతామో, ఎందులో పడిపోతామో, ఎలా పడిపోతామో, మరలా అన్నీ ఆయన ఎరిగినటువంటి వాడు. అందుకని మన ప్రయత్నాలు అన్నీ కూడా సుఖదండగా మన ఊరికనే ప్రయాసపడుతూ ఉంటాం. ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని చేసి ఉపవాసాలు పెట్టేసుకొని, కన్నీళ్ళు గార్చేసి, శరీరాలు ఎండబెట్టేసుకొని, శక్తి విహీనులుగా చేసేసుకొని, ఇదంతా అపవాది కలిగిస్తున్నటువంటి భ్రమ. హే, నువ్వు అలా చేస్తున్నావు, ఇది తప్పిది, దేవుడు నిన్ను అసహించుకుంటాడు, దేవుడు నిన్ను త్రోసేస్తాడు, దేవుడు నీ ప్రార్థన ఆలకించడు, దేవుడు నీ మాట వినడు, దేవుడికి నువ్వు అసహ్యం అయిపోయావు, దేవుడు మళ్ళీ సిలువ వేసేసావు, మళ్ళీ ఏడిపించేస్తున్నావు. దేవుని ప్రేమ అది అరమరకలేనటువంటి ప్రేమ, అనంతమైనటువంటి ప్రేమ, అపురూపమైనటువంటి ప్రేమ, అడ్డులు ఆటంకాలైనటువంటి ప్రేమ. ఆ ప్రేమను మనం వర్ణించలేము. కృప, ఈ ప్రేమ కంటే కృప ఇంకా విస్తారమైనటువంటి కృప. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట, ఇంతంత కాదు అది. ఆ ప్రేమలో మనల్ని ముందుకు సాగిస్తున్నాడు ఆయన. ఆయన కన్ను దృష్టి మన మీద ఉంది ఆయన. అలాగని చెప్పేసి మనం తప్పిదాలు చేసేసి, దోషాలు చేసి, మోసాలు చేసి, ఇతరులను ఇబ్బంది పెట్టేసి కాదు. ఒకవేళ పొరపాటు అయినప్పటికీ కూడా మరలా మనం ఎవరి సన్నిధిలో ఉన్నామో, ఎవరి చేతిలో ఉన్నామో, ఎవరి యొక్క వెలుగులో మసలుతున్నామో, ఎవరి యొక్క దీవెన చేత ముందుకు సాగుతూ ఉన్నామో, ఎవరి యొక్క కృపచేత అద్భుతమైనటువంటి ఆశ్చర్యకార్యాలు మన జీవితాల్లో పొందుకుంటూ ఉన్నామో దాన్ని మనం గుర్తించాలి కదా. దాన్ని బట్టే కదా సారీ డాడీ అని మరలా చేయి పట్టుకుంటే అయిపోయింది. ఏం అవసరం లేదు. ఫస్ట్ అతను మనము ఏకత్వం పొంది ఉన్నామని చెప్పేసి ఒక దృష్టి కలిగి ఉంటే చాలు. ఆయన మనం కలిసి ఉన్నాము అని ఒక మనసు కలిగి ఉంటే చాలు. ఆయన మనతో, మనం ఆయనతో చేయి పట్టి చేయి పట్టి నడుస్తున్నాము అన్నటువంటి ఒక స్పృహ కలిగి ఉంటే చాలు. దాన్ని మించినటువంటి ఆనందం ఏముందండి? అందుకనే కదా ఏలియా గారని, ఏలిషా గారని, అబ్రహాం గారని, యాకోబు గారని, ఎవరు ఆయన ఎవరి సన్నిధిలో ఉన్నామో తెలుసా? ఏయ్ మాట్లాడు దావీదు, నేను ఎక్కడున్నానో తెలుసా? ఎవరి శక్తిని పొందుకున్నాడో తెలుసా? ఎవరి దీవెనలు పొందుకున్నాడో తెలుసా? ఎవరి యొక్క ఆత్మతో నడిపించబడుతున్నాడో తెలుసా? అందుకే ప్రభువా, నేను రోజుకి 7 మార్లు 7 మార్లు నేను స్తుతిస్తున్నాను. ఎందుకో తెలుసా? నువ్వే నా ఘనుడివి, నువ్వే నా యజమానుడివి, నువ్వే నా పర్వతానివి, నువ్వే నా విజయానివి, నువ్వే నా ఆరోగ్యానివి, నువ్వే నా ప్రసిద్ధివి. ఈ భూమి మీద పేరు ప్రఖ్యాతులు ఎలా వచ్చాయని అంటే నా తండ్రి నీ వల్లే. అందుకని సమస్తమైనటువంటి అన్ని ఆశీర్వాదాలు నీలోనే ఉన్నాయి.
నీ సెలవు లేకుండా, నీ శక్తి లేకుండా, నీ దీవెన లేకుండా, నీ నడిపింపు లేకుండా నేను ఏమైనా చేయగలనా? ఒక అడుగురు ముందుకు వేయగలనా నేను? ఆడెవడు? ఆడు సింహంలా కూడా ఉన్నాడు, ఎద్దులా కూడా ఉన్నాడు, అది రాక్షసుడు, ఇంతకున్నాడు చూస్తే. వాడిని నేను కొట్టాలంటే మరో జన్మెత్తాలి నేను. అప్పటికి మా రాజుగారు అనేసారు, రే నువ్వేం పనికి వస్తారా బాబు వాడి ముందు, నేను కుక్కను అనుకున్నారా, నువ్వు నా ముందుకు వస్తానని చేసి ఆడు కూడా అంటున్నాడు. కాబట్టి ప్రభువా, వాడికైతే నేను కుక్కనే, కానీ నాలో ఉన్నావే, నువ్వు ఉన్నావే, నువ్వు ఆడికంటే 1000 రెట్లు కాదు కోటి రెట్లు పెద్ద సింహం నువ్వు. వాడు నీ దగ్గర ఎందుకు పనికి, ఆడు నీ దృష్టిలో కుక్కగా ఉన్నాడు ప్రభు. హల్లెలూయా. కాబట్టి నిన్ను బట్టి నేను ఆనంద సంతోషంతో, నిన్ను బట్టి నేను పౌరుషం శక్తితో రోషం కలిగి యుద్ధాన్ని జయించడానికి వెళ్తాను. ఎందుకు? నా పక్షాన యుద్ధమని చేసి నాకు విజయాన్ని ఇచ్చేవాడే ఆయనే, విజయాన్ని ఇచ్చేవాడు. నాకేంటి పిరికితనం ఎందుకు, భయం ఎందుకు? కాబట్టి ప్రియులారా, నేను చెప్పొచ్చేది ఏంటంటే, మన జీవితానికి శ్రేష్టమైనటువంటి వాడు మనం అడగకుండానే ఆయన మన దగ్గరికి వచ్చి మన వశమైపోయాడు, మనల్ని ఆవరించుకున్నాడు ఆయన. అడగకుండానే అమ్మ అన్నం పెట్టేస్తుంది. మన లోక సామెత ఏముంది, అడగకుండానే అమ్మైనా అన్నం పెడుతుందా అని. కానీ దేవుడు నువ్వు అడగకుండానే రక్షణ భాగ్యం ఇచ్చేసాడు, నువ్వు అడగకుండానే నిన్ను ఆకర్షించేశాడు, నువ్వు అడగకుండానే నిన్ను ఆదరించుకున్నాడు, నువ్వు అడగకుండానే నిన్ను ఆశీర్వదించేశాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఎన్ని విషయాల్లో నిన్ను ఆశీర్వదించాడు. నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ శరీరం విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ పనుల విషయంలో, నీ చిన్నప్పటి ఎప్పుడైతే నువ్వు రక్షణ భాగ్యం పొందుకో అప్పటి నుంచి నువ్వు ఒకసారి ఆలోచించు. నువ్వైనా నేనైనా సరే ఈ భూమి మీద ఆయన పిలుచుకున్నటువంటి జనాలు కబడ్దారికి కాలర్ పైకెత్తి మరి చెప్పగలరు, నా దేవుడు ఇన్ని కార్యాలు చేశాడు రా, నా దేవుడు ఇన్నిసార్లు నన్ను ఆదుకున్నాడు రా, నా దేవుడు నా జీవితంలో ఇన్ని అద్భుతాలు చేశాడు రా. గర్వంగా సంతోషం ఎగిరి గంతులేసి. ఒకసారి అయితే మనం డేలా పడిపోతాం, ఇది ఇంతేనేమో, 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 నా పని అయిపోయింది, నా పని అయిపోయింది, నా పని అయిపోయింది. చిట్ట చివరి క్షణంలో టక్ మనం ఆదుకుంటాడు వచ్చి. అలాగే ఎన్నిసార్లు జరగలేదు మన యొక్క జీవితంలో, ఎన్నిసార్లు మనం అబ్బురుపోలేదు, ఎన్నిసార్లు మన జీవితంలో మనం ఆశ్చర్యపడలేదు, అలాంటి కార్యాలు ఎన్ని జరగలేదు. కనుక ప్రియులారా, ప్రతిదీ కూడా మన దృష్టి, మన స్పృహ, మన ఏకాగ్రత, మన మనసు ఆయన మీద ఆనుకుంటుంది. మన వల్ల ఏం కాదు, మనం ఏం చేయలేం. మనం మన మాట ఒకరిని ఓదార్చలేదు, విడిపించలేదు, ఆ సమస్య నుంచి విడుదల చేయలేదు. నేను అందుకనే ప్రభువా, నా అంతటి నేను ఏదైనా చేస్తే అది ఒట్టిదే, అది ఎందుకు పనికిరాదు. మనం చెప్పాను కదా, నేను విఆర్ఎస్ ఇచ్చేటప్పుడు, వాలంటీరీ రిటైర్మెంట్ ఇచ్చేటప్పుడు, ప్రభువా నా అంతటి నేను చేస్తున్నానా, లేకపోతే నీ హ్యాండ్ ఏమైనా ఉందా, నీ బలంతో, నీ శక్తితో, నీ ఆత్మ చేత నేను రిజైన్ చేస్తున్నానా? ఎందుకంటే 1,50,000 రూపాయలు తక్కువ కాదు కదా, ఎవరు ఒప్పుకుంటారు? అప్పుడు 43:13 యెషయా గ్రంథంతో మాట్లాడాడు. ఏయ్, ఆయన గుప్పెళ్ళిప్పగా మూయవాడెవడు? ఆయన కార్యం జరిగిస్తూ ఉండగా దాన్ని ఆపు చేయగలిగిన ఎవడైనా ఉన్నాడా అని చేశాడు. దేవుని స్తోత్రం. అందుకని అతని సెలవు లేకుండా ఏం జరగదు. ప్రభువా, ఇది నీ చిత్తమైతే, ఇది నీ వశమైతే, ఇది నీకు ఇష్టమైతే జరిగించు. అది నీకు ఇష్టం లేకపోతే ఆఫ్ చేసేయి. ఎందుకంటే నీకు తెలుసు నా బాగోగులు ఏంటో, నీకు తెలుసు నా భవిష్యత్తు ఏంటో, నీకు తెలుసు నా అభివృద్ధి ఏంటో, నీకు తెలుసు నేను రానున్న జీవితంలో ఎలా ఉండాలో, ఎక్కడ ఉండాలో, ఏ విధంగా ఉండాలో నీకు తెలుసు. నీకు తెలిసినట్టుగా ఎవరికి తెలీదు. కనీసం నా కన్న తల్లిదండ్రులకు కూడా తెలియదు, నా వెనక ముందు పుట్టినటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెలు, బంధుమిత్రులకు కూడా తెలీదు నీకు తెలిసినట్టు. కాబట్టి ప్రభు, సమస్తం నీది, నీ చిత్తమే జరుగునుగాక, నీ చిత్తమే. ఎప్పుడైతే నువ్వు అంటావో తండ్రి పొంగిపోతాడు. హల్లెలూయా. అటు విధంగా దేవాతి దేవుడు మనకి సమృద్ధిని అనుగ్రహించి ప్రతి క్షణం కూడా ఆదుకోండి, ప్రతి క్షణం కూడా ఆయన చేయి పట్టి నడిపించుకోండి. ఆయన నామానికి గొప్ప మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనుగాక. Amen, amen, amen. రండి, ఈ మాటలన్నీ విత్తనాలు మన హృదయంలో నేల మీద నడిపించేసి ఆయన నీరు పోసి పాడిగట్టు ఫలింపు చేయను గాక. ఆమెన్. రండి రండి ప్రియులారా, ఇప్పుడు సాక్ష్యాన్ని మనం విందాం.
చంద్రపురం నుంచి వచ్చానండి నేనండి. నాకైతే నేను దేవుళ్ళో ఉంటాను, కానీ నాకు ఎవరో పై దెబ్బ చేశారండి. చేసినప్పుడు ఆ దురాత్మలు నన్ను చాలా బాధించేయండి. చాలా నాకు నిద్రలో గట్రా భయంకరంగా వచ్చేయండి, పెద్ద పెద్ద నాలుకలతో అయ్యని ఆ దయ్యాలు సర్పాలతో నన్ను చాలా బాధ పెట్టేయండి. అయితే నేను ఉంటుండగా కాళ్ళు చేతులు లాగేయడం, తర్వాత నాలుక కూడా చేశారండి, నాలుక కూడా మండిపోవడం. దేవుడు నాకు చేతపట్టనే బయలుపరిచారండి, మీ దగ్గరికి వెళ్ళమని, మేము ఇక్కడికి వచ్చామని తెలుసుకునండి. దేవుడు ఇక్కడ ప్రేయర్ చేసిన తర్వాత దేవుడు నాకు విడుదల ఇచ్చారని నేను నమ్ముతున్నాను. ఈ సాక్ష్యం దేవుడు.
దేవుడి సాక్ష్యం దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ దినం ఈ కార్యక్రమాన్ని సమర్పించినటువంటి వారు పరిశుద్ధ బాబు గారు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటున్నారు. ఆయన చాలా అద్భుతం, నిజంగా ఆయనే ఒక అద్భుతం. ఆయనకి చదువు రాకపోయినప్పటికీ, పెద్ద నాలెడ్జ్ లేకపోయినప్పటికీ కూడా దేవుని అందు గొప్ప ఆసక్తి, దేవుని తెలియనటువంటి ప్రజలకి దేవుని తెలియచేయాలి, దేవుని దగ్గరకు చేర్చాలి, దేవునితో అంటుకట్టించాలి, దేవుని ఆశీస్సులు పొందింపు చేయాలి. ఆయనలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని బట్టి, దేవుని యందు ఆసక్తిని బట్టి నేను చాలా సంతోషించాను ప్రియులారా. ఈ రోజున ఆయన ఈ టీవీ కార్యక్రమానికి ఆయనే స్పాన్సర్ చేశారు. ఆయన ప్రైజ్ the lord అండి. పరిశుద్ధ బాబు గారు, మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలమగును గాక, మీ కోరికలన్నీ కూడా సిద్ధించును గాక, మీ ఆలోచన యావత్తు కూడా ఫలించును గాక యేసు నామములో ఆమేన్. ప్రతి నెల మనం ఇక్కడ SPG church Secunderabad railway station దగ్గర ఉంది, అది హోటల్ ఆల్ఫా బ్యాక్ సైడే తమిళ చర్చ్లో మనం మీట్ అవుతుంటాం. అనేక మంది ప్రజలు వస్తూ ఉన్నారు. దేవుడు వారికి అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ, విడుదల కలిగిస్తూ, దురాత్మ శక్తుల నుంచి, ప్రేతాత్మ శక్తుల నుంచి, అలాగే వ్యాధిగ్రస్తులు అందరినీ అనేక మందిని దీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మీరు కూడా రావడానికి ట్రై చేయండి. దేవుడే మీకున్న విశ్వాస ప్రమాణాన్ని బట్టి స్వస్థపరిచి విడుదల కలిగించి ఆయన నామాన్ని మహిమ తెచ్చుకుంటాడు. అంతేకాకుండా నవంబర్ నెల నుంచి, ఈ నెల అంటే అదే వచ్చే నెల నవంబర్ నెల నుంచి రెండో శనివారం ఇక్కడ విజయనగరం అనగా మా ఊరిలో మా స్థలంలోనే, ప్రార్థనా స్థలంలోనే ప్రార్థన స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతీయ వాసులు ఖచ్చితంగా రావచ్చు, ప్రభు దీవెనలు పొందుకోవచ్చు, ఆశీర్వాదాలు పొందుకోవచ్చు. మార్నింగే ఉదయం 9:30 నుంచి 12:30 వరకు కూడా నేను స్టార్ట్ చేస్తాను. ఎవరికైనా అస్వస్థతగా ఉన్నటువంటి వారు రావచ్చు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకొని మీరు మూవ్ అవ్వచ్చు. భోజనాలు కూడా వచ్చినటువంటి వారందరికీ కూడా మరి ఇక్కడ ప్రేమ విందు పెట్టబడుతుంది. ఎందుకంటే ప్రతి ఆదివారం ఎలాగా పెడుతున్నాను, అంతేకాకుండా శనివారం కూడా నేను దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. హల్లెలూయా. అంతేకాకుండా గతసారి మనం మాట్లాడుకున్నట్టు పెద్ద స్థలం కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉండే, మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే కన్స్ట్రక్షన్ కూడా కావాలి. మంచి స్థలం ఉన్నట్లయితే అనేక మంది జనాంగాలు మనం బలపరచవచ్చు, స్థిరపరచవచ్చు. వారు కూడా ప్రశాంతమైన వాతావరణం పొందుకోవచ్చు. బలమైనటువంటి వాక్యం విని ఆ వాక్యం ద్వారా వారు ప్రవర్తించి ఆత్మను పొందుకొని అనేక మందిని బలపరిచి స్థిరపరిచేటట్లు దేవుడు వాడుకుంటాడనమాట. అటు విధంగా మనం ప్లాన్ చేస్తున్నాం ప్రియులారా. ముందు స్థలం కావాలి, స్థలం తర్వాత మనం కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయాలి. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించిన కాక, ఆశీర్వదించిన కాక. ఆమేన్. రండి మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు తండ్రి, జీవాధిపతి, స్తోత్రాలు నాయన. నీ అద్భుతమైన నామాన్ని బట్టి లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తాం ప్రభా. ఈ దినాన, ఈ క్షణాన, ఈ సమయంలో తండ్రి ప్రభు, ఎంతమంది అయితే నీ కొరకు నాయన జల తైలాలు పట్టుకుని ఎదురు చూస్తున్నారు, ఆ జల తైలాలు తండ్రి ప్రభా నీవు ఆశీర్వదించదు గాక. నీ శక్తి ప్రభావితం చేయబడింది గాక. నీ ప్రభావం అన్నది వాటిలోనికి నాయన విడుదల చేయబడింది గాక. అవి ఎక్కడ తాగిన, ఎవరు సేవించినప్పటికీ, ఎక్కడ ప్రోక్షించినప్పటికీ గొప్ప అద్భుత కార్యాలు జరగను గాక, గొప్ప ఆశ్చర్యకార్యాలు జరగను గాక, గొప్ప విడుదల కలుగును గాక. సమస్త బలహీనతలు అన్నింటిలోంచి నేను విడుదల పొందుకొందరు గాక. తండ్రి, వివాహం కానటువంటి వారికి వివాహం జరుగును గాక. గర్భఫలాలు లేనటువంటి వారికి గర్భఫలాలు దాల్చబడుదురు గాక. ఉద్యోగాలు లేనటువంటి వారు ఉద్యోగాలు పొందుకొందరు గాక. శాంతి సమాధానంతో లేనటువంటి వారు తండ్రి చావు బ్రతుకుల మధ్య అల్లాడిపోతూ కిటకిటలాడుకుంటూ కొట్టుమిట్టాడుతున్నటువంటి వారందరూ కూడా యేసు నామములో ఇప్పుడే ఇప్పుడే గొప్ప విడుదల, గొప్ప శాంతి సమాధానం, గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం పొందుకుందరు కాక నాదరణ యేసుక్రీస్తు నామములో. ఓ దురాత్మ శక్తులారా, చీకటి శక్తులారా, అపవిత్రాత్మ శక్తులారా, ప్రేతాత్మ శక్తులారా, విడిచిపెట్టి పొమ్మనాజ్ఞాపిస్తున్న నాజరణ యేసుక్రీస్తు నామములో. మహిమగంత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ ఈ శ్వాస చేసినటువంటి కుమారుని, కుమారుని కుటుంబాన్ని, వ్యాపారాన్ని అన్నింటినీ కూడా పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఇంతవరకు ఎంతమంది అయితే ఈ టీవీ స్పాన్సర్స్ ఆయన చేతులు గుప్పెళ్ళిప్పారో వారందరినీ కూడా పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనేక మందిని తండ్రి పేరు పేరున పేరు పేరున ఏ లోటు లేకుండా సమృద్ధితో వారిని నింపబడి ఆశీర్వదింపబడుదురు గాక. యేసయ్య నామానికి మహిమ చెల్లిస్తూ ప్రార్థన విజ్ఞప్తి సమర్పించి అడిగి వేడుకను పొందుకొని నా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబానికి, మన రక్త సంబంధులకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటూ గొప్ప కార్యాలు జరిగించుకుంటూ, గొప్ప మహత్కార్యాలు జరిగించుకుంటూ, సూచక్రియలు జరిగించుకుంటూ ఆయన నామానికి ఘనత మహిమ ప్రభావాలు పొందుకొందరు గాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.